అందరికీ నమస్కారం. నేను మీ నాగార్జునని. Raithu Nestam యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. మనం తల్లాడ మండలంలోని బస్టాండ్ కాంప్లెక్స్ లో నూతనంగా ఫెర్టిలైజర్ షాప్ ప్రారంభించను. మన దగ్గర అన్ని రకాల బ్రాండెడ్ మందులు అతి సరసమైన ధరలకే లభించును. మనం రెండు తెలుగు రాష్ట్రాలకే ఆర్డర్ల పైన సప్లై చేయబడును. మనం మన దగ్గర ఉన్న మందుల గురించి నేను క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, రండి చూద్దాం. జిఎస్పి కంపెనీ వాళ్ళది SLR 525. దీనిలో పోలో, పైరిఫాక్స్, డయాఫెన్థ్రాన్, పోలో లానో రెండు ఉంటాయి. ఇది తెల్లదోమకి, గుబ్బకి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ధనుక కంపెనీ ఉంది డిసైడ్. డిసైడ్ లో కూడా చాలా బాగుంటుంది రిజల్ట్. ఇది పై కింద ముడత, పై ముడత, తెల్లదోమ కూడా పనిచేస్తుంది. అలాగే ఈ బెస్ట్ ఆగ్రో సైన్స్ వాళ్ళది పోలో, లానో, ఓషన్, ఈ మూడు కాంబినేషన్ కూడా మిరప తోటలో చాలా మంచిగా పనిచేస్తుంది. ముడతలకి, దోమలకి, గుబ్బ ముడతకు కూడా ఇది పనిచేస్తుంది. అలాగే బయోవేట్ అనేది న్యూట్రియంట్స్. ఇది చెట్టు ఎదుగుదలకి చాలా బాగా తోడ్పడుతుంది. మరియు ఐఏఎల్ కంపెనీ ఉంది సిన్వా, ఎర్త్లెస్, ఈ రెండు కాంబినేషన్ లో మిరప తోటలో అన్ని రకాల పురుగులు, దోమలు, ముడతలు అన్ని వీటికి ఇది బాగా పనిచేస్తుంది. అలాగే చెట్టు కూడా గుబురుగా, ఏపుగా పెరుగుతుంది. నాగార్జున కంపెనీ వాళ్ళది అటానిక్, ఇది కూడా చాలా బాగుంటుంది. ధనుక కంపెనీ వాళ్ళది ఒమైట్, ఇలా అన్ని రకాల మన దగ్గర ఇండియా దేశంతో తయారు చేసిన గరుడ కెమికల్స్ మనకి డైరెక్ట్ గా ఉందండి, ఓన్ గా ఉంది. తల్లాడ మండలం మన ఒక్కరికే ఉంది. అదే ఈ గరుడ కంపెనీలో అన్ని మందులు అంటే మహావీర్ అంటే రీజెంట్, బకీలు, పోలీస్ లిక్విడ్, అలాగే క్వార్జ్, జంప్, కైట్ మందు, అవాంటాను, ఎస్టమాఫ్రైట్ రెండు కాంబినేషన్ లో ఉంటది. బ్లాక్ అనే మందు, బ్లాక్ అవాంటాను రీజెంట్ ఉంటది. పోలీస్, జానీ, ఇలా టిప్సీ, ఇది టిప్సీ జోల్ట్ అనేది కొత్తగా వచ్చింది, చాలా బాగా పనిచేసింది ఇది కింద ముడత కన్నా తెల్లదోమకి. అలాగే చమత్కార్, చమత్కార్ కూడా చాలా బాగుంటదండి. మిరప తోటలో ఎక్కువ పూత రావడానికి, అధిక కొమ్మలు రావడానికి చమత్కార్ చాలా బాగా పనిచేస్తుంది. ఈ గరుడ మందు పోలీస్ అనేది చాలా బాగా ఫేమస్. నెక్స్ట్ వచ్చి మన దగ్గర సల్ఫర్ మిల్స్ కంపెనీ వాళ్ళది కోసావీడ్ సల్ఫర్, అలాగే ఎరీస్ కంపెనీ వాళ్ళది మ్యాక్స్, ఎరీస్ కంపెనీ వాళ్ళది అగ్రిపో, అగ్రిపో న్యూట్రియన్స్, ఈ రెండు చాలా బాగుంటాయి. మ్యాక్స్, అగ్రిపో అనేవి ఆ మిరప తోటలో చాలా బాగుంటాయి. అలాగే సింజెంటా కంపెనీ వాళ్ళది ఇవిసెంట్, పిఐ కంపెనీ వాళ్ళది పాస్మేట్, స్వాల్ కంపెనీ వాళ్ళది మోనో, బేర్ కంపెనీ వాళ్ళది గౌస్, ఇలా అన్ని రకాల మందులు ఇచిబాన్ జపాన్ దేశంతో తయారు చేసిన ఇచిబాన్ క్రాప్ సైన్స్ వాళ్ళది అన్ని మందులు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఈ ఇచిబాన్ క్రాప్ సైన్స్ నాకు డైరెక్ట్ గా పీడీ ఉంది. ఇచిబాన్ క్రాప్ సైన్స్ ఏ మందు కావాలన్నా కానీ తెప్పిగలుగుతా. దీనిలో భాగంగా గ్యారంటీ సూపర్, ఇది ఇచిబాన్ క్రాప్ సైన్స్ the guarantee super, కింద ముడత, పై ముడత, తెల్లదోమ, పచ్చదోమ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే సైంటిస్ట్ కూడా చాలా బాగుంటది. ఇది ఇచిబాన్ క్రాప్ సైన్స్ వాళ్ళది సైంటిస్ట్. వైరోరేజు, నోవాజేమో, బ్యాలెన్స్ స్టిక్, ఈ మూడు కాంబినేషన్ మన దగ్గర ఉంది. ఇది మిరప తోటలో వచ్చే బొబ్బ సమస్యకి, గుబ్బ తెగుళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. 20 రోజుల వరకు ఎట్టి పరిస్థితుల్లో వేరే చెట్టుకు రాదు. అలాగే గుబ్బ చెట్ల నుంచి కూడా ఇగురు నీట్ గా వస్తుంది. ఈ మందు చాలా బాగా రిజల్ట్ ఉంది. ఇది చాలా తక్కువ ధర, ఎకరానికి 1250 రూపాయలే. యూట్యూబ్ లో విపరీతంగా ఫేమస్ అవుతున్న ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది జీనియస్ ప్రో, నక్షత్ర ప్లస్, SLR, ఈ మూడు కూడా మన షాప్ లో దొరుకుతాయండి. ఇవి మిరప తోటలో గుబ్బ ముడతకి చాలా అద్భుతంగా పనిచేస్తున్నవి. అలాగే మిరప తోటలో తెల్లదోమ అన్న, పచ్చదోమ అన్న, కింద ముడత, పై ముడత కూడా పూర్తిగా నిర్మూలించబడుతున్నవి. అలాగే మిరప తోటలో కాప్ సెట్టింగ్ కూడా ఈ మూడు మందులు చాలా బాగున్నాయి. ఇవి మన షాప్ లో అందుబాటులో ఉన్నాయి. కావలసిన వాళ్ళు మనని సంప్రదించి తీసుకోగలరు.